ఈరోజు కోర్టులో మీ అన్నయ్య కేసు హియరింగ్ ఉంది ఫైనల్ హియరింగ్ నీ అవసరం ఉంది అదంతా నీకు తర్వాత చెప్తా నువ్వు లోపలికి రా లోపలేం జరిగినా సరే నేను చెప్పేంతవరకు రియాక్ట్ అవ్వకూడదు సరేనా రా మా ఆయన ఎక్కడున్నారు చెప్పండి కమిషనర్ గారు కోర్టు శిక్ష వేస్తుందని భయపడి పారిపోయి ఉంటాడు అరెస్ట్ వారెంట్ రాగానే ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాం మీ నాటకలాపుతారా పిల్ల నట్టం పెట్టుకుని హాస్పిటల్కి పిలిపించింది బాబాయిని కొట్టి ఆయన్ని తీసుకెళ్ళింది జీకే కాదా పోలీసులు కూడా రియాక్ట్ కాలేదంటే దాని వెనకున్నది మీరు కదా మర్యాదగా చెప్పు పాపారావు ఆయన ఎక్కడున్నారు ఈ రోజు నా అల్లుడు కేసు గెలుస్తాడు పారిపోయిన నీ మొగుడు ఏ రైలు పట్టాల దగ్గరో శవమై తేల్తా రాజారాంకి కొడుకెలాగో లేడుగా తల కురివి పెట్టడానికి తమ్ముడిని రెడీ అవ్వమంటే పెట్టా ఎలా చేస్తావో నాకు తెలీదు కోర్టు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను ఆయన ఎక్కడున్నా సరే పదిన్నరకి హైకోర్టుకి తీసుకురావాల్సిన బాధ్యత నీది ఆయన కేసులో ఓడిపోయినా తట్టుకోగలను కానీ పారిపోయారన్న నిందని మాత్రం నేను భరించలేను జడ్జి గారు వచ్చేసారమ్మా రాజారాం గారు ఇంకా రాలేదు నాకేదో భయంగా ఉంది మీరు భయపడొద్దు ఆయన వస్తారు వాడాయన్ని టైంకి తీసుకొస్తాడు నువ్వు నన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బకి ఇక్కడ ఒక్కొక్క ప్రాణం తీస్తా ఒక్కరిని కూడా వదలను రావుసేండ్ రావాడి కోసం ఎందుకండి టైం వేస్ట్ హలో మేడం పారిపోయినాడు ఎక్కడి నుంచి వస్తాడు ఇప్పుడు కాపాడురా పిల్లల్ని నీ అన్నయ్య అని నా ప్లాన్స్ కి అన్ని సార్లు ఎదురు తెప్ప కొట్టావురా మీ అన్న ఇంటి మీదకు బిహారులను పంపిస్తే వాళ్ళని ప్రకటించి కొట్టా దగ్గర మీ అన్నయ్య చూస్తుండగానే ఫ్యామిలీ మొత్తాన్ని దాన్ని కదరా నీ చావు ఎటువైపు నుంచి వస్తుందో నీకు తెలియదు నేనుండగా మా అన్నయ్య ఫ్యామిలీలో ఒక్క చిరునవ్వు కూడా దూరం కానివ్వను అని నాతో ఛాలెంజ్ చేసి ఆపేసిన పెళ్లిని దగ్గరుండి చేసా వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు ఆ ముఖర్జీని పిలిపించి బయల్ రాజుని వేసినప్పుడు దొరికిందిరా మీ అన్న దమ్ముల మధ్య ఉన్న వీకెస్ట్ పాయింట్ కాపాడ్రా ఇప్పుడు కాపాడు మీ అన్నని కాపాడడానికి వచ్చావు కదరా ఇప్పుడు నిన్నెవడు కాపాడతాడ్రా చేయడానికి వచ్చిన వాడికి మంచితనం గురించి యుద్ధం చేయడానికి వచ్చిన వాడికి ధర్మం గురించి ఈ రోజు కోర్టులో ఫైనల్ హీరింగ్ ఉందని తెలుసు కూడా కోర్టుకు రాలేదంటే తనకు శిక్ష పడుతుందని భయపడిన రాజారాం ఈ రాష్ట్రానే కాదు ఈ దేశాన్ని వదిలి పారిపోటానికి ప్రయత్నం చేస్తున్నాడు హలో రాజారాం ఇంకా రాడమ్మా ఇంకా నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చుకో ఆరోపణలు కాదు ఆధారాలు కావాలన్న విషయాన్ని లాయర్ గారు ఆధారాలు ఉన్నాయి ఇందులో ఉన్నాయి నా పేరు రాజు సార్ జీకే కార్డ్ ఇచ్చిన డబ్బులు కాశపడి అనాథాశ్రమకి వెళ్ళే ఫుడ్ విషం కల్పిత నేనా సార్ పాప రాజారాం గారికి ఏం తెలియదండి ఇదే నా మరణ వాంగ్ కింద తీసుకోండి సార్ మై లార్డ్ నా పేరు మహేష్ జీకే ఫుడ్ కంపెనీలో నేను ఫుడ్ సైంటిస్ట్ గా పనిచేశాను ఆ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కల్తయే ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ లో కలుపుతున్న కలరింగ్ ఏజెంట్ కూడా కల్తీ వీటన్నిటి గురించి నేను ఒక రిపోర్ట్ తయారు చేసి ల్యాబ్ టెస్టింగ్ పంపిస్తే ఆ రిపోర్ట్స్ కూడా మ్యానుపులేట్ చేశారు వాళ్ళని వీళ్ళే బెదిరించి కంట్రోల్ చేస్తున్నారు మై లార్డ్ అంతేకాకుండా నన్ను నా ఫ్యామిలీని చంపుతామని బెదిరించారు మై లార్డ్ ఇదంతా నా ప్రాపర్టీ కాపాడుకోవడం కోసం షేర్ వాల్యూ పెంచుకోవడం కోసం నా బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం చేయట్లేదు మన కోసం మన పిల్లల కోసం రాబోయే జనరేషన్ కోసం ఈ ఫైట్ చేస్తున్నాను నాకు అలా అనిపించట్లేదు రానారు ఈ రాజారాం గారు తన కాంపిటేటర్స్ అయిన జీకే గారి మీద పర్సనల్ రెవెన్యూ తీర్చుకుంటున్నట్టుంది ఏంటి సార్ పర్సనల్ జీకే ఫోర్స్ తిన్నందుకు వంద మంది పిల్లలు క్యాన్సర్ బార్ని పట్టడం పర్సనలా లేక ప్రశ్నించడం మిస్టర్ చెప్పాలనుకుంటే చెప్పండి మై లార్డ్ వాట్ వి మనం ఏం తింటామో అదే మనం ఇవాళ తల్లికి పాల్పడ్డానికి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్ చాక్లెట్స్ చాక్లెట్ సిరప్స్ నుంచి పిజ్జాస్ బర్గర్స్ వరకు కల్తీ అంత ధైర్యంగా చేస్తున్న తెలుసా సార్ నేచర్ ఐడెంటికల్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ ఎమల్సిఫైస్ అని చిన్న చిన్న అక్షరాలతో వాటికి సంబంధించిన నెంబర్స్ తో సబ్బా ప్రింట్ చేసి మరి అమ్ముతున్నారు సార్ ఈ ప్యాకేజ్ ఒంట్లో బ్లడ్ కాదు సార్ కెమికల్స్ రన్ అవుతున్నాయి జనాల ప్రాణాలతో ఆడుకునే ప్రతి కంపెనీ మూతపడేలా కల్తీ చేస్తే మరణ శిక్ష పడుతుందని భయం వచ్చేలా గవర్నమెంట్ చట్టం తీసుకురావాలి సార్ లేకపోతే దేశంలో యువతరం మన కళ్ళ ముందే ముసల్దైపోతుంది నెక్స్ట్ జనరేషన్ ఉచిత విద్యా ఉచిత వైద్యం ఇవ్వకపోయినా పర్లేదు సార్ ఆహారం ఇస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు ఇలాంటి ప్రభాకర్ అతను మాట్లాడేది తన గురించి కాదు మనందరి గురించి మన పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి నువ్వు రోజు కేసులు గెలిచి ఇంటికి డబ్బులు తీసుకెళ్తావు కదా ఈ కేసు గెలిస్తే ఇంటికి తీసుకెళ్లేది డబ్బులు కాదు జబ్బులు మన నాయకులకి వాళ్ళ అధికారాన్ని కాపాడుకుందాం అన్న శ్రద్ధ కాకుండా రాజారాం గారి లాగా ఒక్కరు ఆలోచించినా కూడా మనకి ఈ కేసులో జీకే ని దోషిగా పరిగణిస్తూ జీకే ఫుడ్స్ బ్యాన్ చేయాల్సిందిగా అందులో ఉన్న ప్రొడక్ట్స్ కాన్ఫిస్కేట్ చేయాల్సిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నాను ఇదే కేసులో అసత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజారాం గారిని నిర్దోషిగా ప్రకటిస్తున్నారు ఎందుకనే ఇవన్నీ చేయటం పెట్నీరా అన్నాన్ని కూర్చున్న వాడిని కంచం నుంచి లేపి పంపించేశాను ఆ బాధ కొంచెమైనా తీర్చుకొని బావగారు మీరు కూర్చోండి నేను సర్ కూర్చోండి ఇదిగో నీ కోసమే ఇది బదులు కూడా తినాలి అక్క అంత నీ మరిదికేనా నీ తమ్ముడికి ఏమైనా పెట్టేది ఉందా వీడు నా మరిది కాదు నా కొడుకు